ఏముంటుందో మీకు అది మనకు చిన్న విషయం ఏమంటే
ఇదో ఇతనే నా ఫ్రెండ్.
ముయ్యరా నీకు
షరీఫ్.
ప్రైవేట్ స్కూల్లో చదువు చెప్పే వాళ్ళందరూ ఇంటర్మీడియట్ వాళ్ళే, ఇంకా లేదంటే 10వ తరగతి పాస్ అయిన వాళ్ళే, పాస్ అయినారో లేదో కూడా తెలియదు వాళ్ళకి.
లేకడి తిప్పురా అట్లా. సరే సార్.
ఇప్పుడు మనం ఒక సేద్యం చేస్తాం, లేకపోతే ఒక హెల్త్ వర్కర్ ఉన్నారు, లేకపోతే ఇంకొకరు వేరే డిపార్ట్మెంట్ ఉంటారు.
సార్ నమోదయ పాస్ చేసి బట్టి చూడండి సార్.
ఒక డిపార్ట్మెంట్లో సేద్యం
మమ్మల్ని కూడా చూడండి సార్.
సార్ మాకు కొంచెం కోచింగ్ ఇస్తారా నమోదయ్య గురించి?
చేయాలంటే లేకపోతే ఒక డిపార్ట్మెంట్లో సూది వేయాలంటే వితౌట్ ఎక్స్పీరియన్స్, మనకు
24 గంటలు వాళ్ళకే దొరుకుతుంది సార్.
సార్ మాకు నమోదయ్య గురించి కోచింగ్ ఏంటి సార్?
ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేకోకుండా సూది వేస్తే ఏమవుతుందమ్మా?
ఎస్ సార్, మాకు కూడా సార్.
సెప్టిక్ కావచ్చు, ఆపరేషన్ చేస్తే చచ్చిపోక తప్పదు.
అవును సార్, మాకు నమోదయ్య సీట్ వచ్చేయాలి సార్.
అట్లనే ప్రైవేట్ స్కూల్లో చదువు చెప్పే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం వాళ్ళు ఇది స్కూల్ పెట్టేటప్పుడు మాత్రం అందరినీ బాగా క్వాలిఫైడ్ క్యాండిడేట్ని పెట్టినాము, వీళ్ళందరూ బాగా ట్రైనింగ్ అయిన వాళ్ళే అని చెప్పేసి పెడతారు.
సార్ మాకు ఖచ్చితంగా నవోదయ సీట్ రాలే సార్. ప్లీజ్ కొట్టరా.
ఆ రికార్డు మళ్ళీ ఇప్పుడు ఉండదు, ఆడ పైకి పంపించేటప్పుడు మాత్రమే ఉంటుంది.
ఏ చాలరా.
సో వాళ్ళు ఎవరో ఒకరిని 5,000కో 2,000కో 3,000కో డబ్బులు తక్కువకో డబ్బులు పెట్టుకొని వాళ్ళకు
చాలు ఇంక వదిలి.
అవును సార్, గవర్నమెంట్ స్కూలే మేలు.
ఈ నెల ఉంటాడు, రేపు నెల మళ్ళీ వెళ్ళిపోతాడు ఆ టీచరు.
ఎదురు స్వామి
సో వాళ్ళు ఎంత మాత్రం చెప్తారంటే ఉంటుంది, గమనించండి ఒకసారి. తర్వాత ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే మనలో వచ్చే మార్పు, మనము పొద్దున్నే లేస్తాం, పక్కనేమ్మ చూసి పక్కనేమ్మ మనల్ని మెచ్చుకోవాలి కాబట్టి, లేకపోతే కొంచెం మనం కొంచెం బిల్డప్ ఇవ్వాలి కాబట్టి పొద్దున్నే లేస్తాము,
వీడియో ఆఫ్ చేయి చెప్తా 2 నిమిషాలు. వీడియో ఆఫ్ చేయమ్మా.
ఏ ఉండరా నువ్వు ఇంకా తీలా.
ఇంకా అదరాబదరా చేస్తుంటాము, తల కూడా ఆరిండదు. అయ్యి మా పిల్లోడికి ఖచ్చితంగా నేను పొద్దున్నే క్యారీ చేసేయాలమ్మా, ఈరోజు స్నాక్స్ పెట్టాలంట ఆ పిల్లోడు చెప్పినారు.
నాకు ఎప్పుడో పెట్టేది స్నాక్స్.
సో స్నాక్స్ పెడతారు. స్నాక్స్ పెడితే చదువు వస్తుందా?
లేదు సార్,
మనం బిల్డప్ ఇచ్చుకోవడం తప్పితే స్నాక్స్ ఆడికి ఎత్తుకొని పోయి ఆడ తినిపిస్తా అంటారు. ఒక ఆయమ్మకు ఒక ఆయమ్మకు లేకపోతే ఇంకొక ఆయమ్మకు చెప్పుకుంటా, ఒకరొకరు చెప్పుకుంటా, వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్పుకుంటా ఆడ తినిపిస్తారు. కానీ తినిపించినంత మాత్రమే చదువు వస్తుందా?
లేదు సార్.
రెండో పాయింట్ మీరు బాగా గమనించాలి.
ఏ గమ్ము సాయిబై నువ్వు.
తర్వాత మనకు మూడో పాయింట్ ఏమంటే, ఆడ ప్రైవేట్ స్కూల్లో చేరిన తర్వాత మనలో వచ్చే మార్పు, ప్రధానమైన మార్పు ఏంటంటే, స్కూల్ నుంచి వస్తుంది హోంవర్క్ ఏమి పిల్లోనికి ఏమ్మా రాలే, మా పిల్లోనికి హోంవర్క్ చేయిస్తున్నానక్క, హోంవర్క్ చేయించాల పిల్లోనికి, మళ్ళీ హోంవర్క్ మనమే చేస్తాం.
టీచర్ కరెక్ట్ చెప్తాడు.
మరి గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎందుకు చేయించరు? గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు టీచర్లు ఇచ్చింటారు కదా హోంవర్క్లు, అంత బాగా అంత పక్కన వాళ్ళకి చెప్పుకునే అంతగా ఎందుకు చేర్పించారు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి? ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తానే పెద్ద ఇదైపోతారా? కాదు కదా. సో ఇది ఒకటి గమనించాలి. మనం ప్రైవేట్ స్కూల్లో ఉన్నప్పటికీ, సార్ మీరైతే బలి చెప్తారు సార్, మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తారు, మా పిల్లల్ని అయితే గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తారు అనేది ఒక విమర్శ. ఎవరైనా ప్రైవేట్ స్కూల్లో ఏమైనా సార్ మేము ఉద్యోగం కానీ మా పిల్లలు 9వ తరగతి వరకు 1వ తరగతి వరకు మేము నేర్పిస్తున్నాము, మా పిల్లలకు మేము నేర్పిస్తున్నాము, టీచర్లు గానో లేకపోతే ఇంకొక ఉపాధ్యాయులు
పట్టుకోకి నా కొడుకు కదరా.
నేను చేయను.
లేకపోతే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళ పిల్లలకు వాళ్ళు నేర్పించుకుంటున్నారు, అక్కడ చదువు చెప్పటం లేదు, బుక్లో చదువు ఉంది, టీచర్ల దగ్గర చదువు లేదు, పక్కాగా చెప్తాను నేను. మన ఓడిసిలోనే నేను ఒక స్కూల్కి పోయినా ఈ మధ్య
పక్క బాబు, పక్కది బాబు.
ఏమ్రా ఏమే
ముందు సంవత్సరం అనుకుంటాను. నాకు
అవును
ప్రైవేట్ స్కూలే, గవర్నమెంట్ స్కూల్ చెప్పలే. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో అంటే ఏదో ఒక
అట్లే కాదు బన్నీ, అట్లే నారా సారు మౌలి సార్ దగ్గర కూర్చోబెట్టుకుని చెప్తారే.
ప్రైవేట్ స్కూల్లో ఏముంది, నాలుగో తరగతి పిల్లలకి
నారా సారు మౌలి సారు దగ్గర కూర్చోబెట్టి చదువు చెప్తారు కదా.
ఒక పద్యం మీకు ఇష్టం వచ్చిన పద్యం నేను చెప్పాలా, నాకు వచ్చిన పద్యం నేను చెప్పాలా, లేదా నాకు బాగా కష్టమైనది, లేదా వాడికి టెస్ట్ పెట్టాలా, వాడికి ఏదో ఇబ్బంది పెట్టాలా, నాకు తెలివితేటలు ప్రదర్శించాలా నేను చెప్పాలా.
ఆడ జీవన్ జ్యోతిలో బెంచ్లు కూర్చోబెట్టి అమెరికాలో ఉన్నప్పుడు చెప్తారప్ప. ఈడే మేలప్ప, జీవన్ జ్యోతి మేలు, ఇది గవర్నమెంట్ స్కూలే మేలు.
లేదు వస్తే ఆ పద్యం ఒకటి చెప్పురా అంటే 40 మంది పైన ఉన్నారు క్లాస్లో, ఒకటి కూడా చెప్పాల. మరి ప్రైవేట్.
వివరించారు అందరూ. ఏమంటే మెయిన్ మాకంటే 24 గంటల్లో మీ దగ్గర పిల్లలు ఎక్కువ సేపు ఉంటారు కాబట్టి మీరు పిల్లలు కూర్చోబెట్టుకునేది కానీ, ఆ హోంవర్క్ చేయించేది కానీ, ఇవన్నీ మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాలని కోరుతున్నాను. అలాగే పిల్లల పట్ల మనం అమర్యాదగా మాట్లాడేది కానీ, మీరు మీరు కొట్లాడుకునేది కానీ ఇట్లాంటివన్నీ ఉండకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకు కూడా అవే అలవాటు అయిపోతాయి. మనం ఏం మాట్లాడుతున్నామో అవే పిల్లలకు అలవాటు అవుతాయి. కాబట్టి ఈ విషయాలన్నీ మన సార్లంతా చక్కగా వివరించారు. ఇలా మన పిల్లల భవిష్యత్తు కోసము మనం టైం వెచ్చించాలి. ఈ పిల్లల అభివృద్ధి కోసము ప్రతి ఒక్కరూ పాటుపడతారని కోరుకుంటూ.